హాయ్ అండి నమస్తే మా మల్లె చెట్టికి ఇది మూడోసారి అండి ఈ సంవత్సరానికి రావటం మొగ్గ బల వచ్చింది కానీ కింద కొమ్మలకు ఏమీ లేవు పై కొమ్మలకే వచ్చాయండి అక్కడంతా పూలు కూడా వచ్చాయి బాగా ఈ ఎండకు కనిపించట్ల ఉదయాన్నే పెంకు పూల చెట్టు కూడా అల్లు పోయిందండి మొత్తం వైట్ పెంకు పూలు కాకరకాయ చెట్టు కూడా అల్తుంది ఇది కాకరకాయ చెట్టు పూట